ఉంటున్నాయి. ఆ విషయాలన్నీ కూడా చర్చల్లో మాట్లాడుకుందాం అనుకుంటున్నారు. కాబట్టి ప్రభుత్వం శత్రు దేశంగా ప్రకటించినటువంటి పాకిస్తాన్తో ఈరోజు చర్చలు జరిపి యుద్ధాన్ని విరమించాయి. కానీ ఈ దేశంలో పుట్టినటువంటి మావోయిస్టులు కావచ్చు, ఆదివాసీలు కావచ్చు, వాళ్ళు ఎవరైనా కావచ్చు, వాళ్ళు ఈ దేశ బిడ్డలు, వాళ్ళు తుపాకీ పట్టుకొని సాయుధ పోరాటం చేస్తున్నారు. కానీ పోరాటం అనేటటువంటిది సాయుధ పోరాటమా నిరాయుధ పోరాటమా అనేటటువంటిది ఆ పార్టీ నిర్ణయించుకుంటుంది. కానీ ఈరోజు ఆ పార్టీ ఆయుధాలు వదిలేసి మేము శాంతి చర్చలకు వస్తాం, శాశ్వత శాంతి ఉండే విధంగా అర్థవంతమైనటువంటి చర్చలు జరుపుదామని వాళ్ళు ఒకవైపు అంటూ ఉంటే, చంపటమే మా దగ్గర మాకు తెలిసింది ఒకటే, చంపడం ఒకటే మాకు తెలుసు అని ఈరోజు హోంమంత్రి గారు ప్రకటించడాన్ని ఈ దేశ ప్రజాస్వామిక వాదులందరూ కూడా ఖండిస్తున్నారు. కాబట్టి ఎప్పటికైనా ప్రభుత్వం మావోయిస్టులతో శాంతి చర్చలు జరిపి ఈ పౌర సమాజంలో శాంతిని నెలకొల్పేదానికి మావోయిస్టులు ముందుకు వస్తున్నారు. మీరు స్వాగతించి వాళ్ళతో చర్చలు జరపాలని పౌర హక్కుల సంఘంగా, అదేవిధంగా ఆదివాసీ హక్కుల పోరాట సంఘీభావ వేదిక తరపున అనేక ప్రజా సంఘాలుగా మేము ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తూ ఉన్నాం.
మిత్రులారా, దండకారణ్యం గత సంవత్సర కాలంగా రక్తమోడుతూ ఉంది. లక్షలాది భారత సైన్యాన్ని కేంద్ర ప్రభుత్వం మధ్య భారతంలో దించి ఆదివాసీలకు అండగా ఉన్నటువంటి మావోయిస్టులను వందల సంఖ్యలో హతమారుస్తూ ఉంది. భారత ప్రజానీకమంతా కూడా ఈ విషయాన్ని చూస్తున్నారు, అర్థం చేసుకుంటున్నారు. భారత ప్రభుత్వం ఈ దేశ ప్రజల మీద ఇంత భయంకరంగా యుద్ధం చేయాల్సినటువంటి అవసరం ఏమొచ్చింది? కగారు పేరుతో ఇవాళ ఆదివాసీ ప్రాంతాల్లో ఖననం జరుగుతూ ఉంది. నిన్నటి దినం సైన్యం జరిపినటువంటి దాడుల్లో దాదాపు 30 మంది ఆదివాసీలు మావోయిస్టులు అమరులయ్యారు. వాళ్ళల్లో భారత communist party Maoist central committee secretary Nambala Kesavarao alias Basavaraju చనిపోయాడు. వీళ్ళందరూ కూడా ఎందుకోసం ఇవాళ అడవుల్లో తుపాకులు పట్టుకొని తిరుగుతున్నారు? భారత ప్రభుత్వాలకి, రాష్ట్ర ప్రభుత్వాలకు వ్యతిరేకంగా ఆదివాసీలు ఇవాళ ఉద్యమం ఎందుకు చేస్తున్నారు? ఆదివాసీలు ఈ దేశ సంపదని రక్షిస్తున్నారు. ఆదివాసీలు ఈ దేశ పర్యావరణాన్ని రక్షిస్తున్నారు. ఆదివాసీల కాళ్ల కింద ఉన్నటువంటి భూమిలో మధ్య భారతంలో లక్షల కోట్ల రూపాయల ఖనిజ సంపద ఉంది. ఇవాళ ఈ వాల్ పోస్టులో ఉన్నటువంటి నంబాల కేశవరావును చంపొచ్చు, లేదా సజ్జా నాగేశ్వరరావును చంపొచ్చు, వందల మందిని వేల మందిని చంపొచ్చు. కానీ చరిత్ర చెప్తున్నటువంటి పాఠం ఏంటంటే, సమస్యలు ఎక్కడైతే ఉంటాయో, జీవన మరణ సమస్యలు ఎక్కడైతే ఉంటాయో అక్కడ ఉద్యమాలు ఉంటాయి. కాబట్టి చరిత్రను అధ్యయనం చేసిన ఎవరికైనా కానీ ఆ విషయం బోధపడుతుంది. ఇవాళ దుర్మార్గంగా మధ్య భారతం మీద, భారత సైన్యం భారత ప్రజల మీద యుద్ధం చేయడాన్ని Indian Association of Lawyers Nellore జిల్లా చాప్టర్ తీవ్రంగా గర్హిస్తుంది. ఆదివాసీ ప్రాంతాల్లో ఉన్నటువంటి సైన్యాన్ని వెంటనే వెనక్కి తీసుకోవాలని, ఆదివాసీల హత్యాకాండ మీద, నంబాల కేశవరావు లాంటి నాయకుల హత్యాకాండ మీద భారత సుప్రీంకోర్టు సిట్టింగ్ జడ్జిచే న్యాయ విచారణ జరిపించాలని, ఇవాళ మావోయిస్టు పార్టీతోటి చర్చలు జరపాలని. ఎందుకనంటే మన దేశ చరిత్రలో అనేక సందర్భాల్లో సాయుధ కాశ్మీర్ కావచ్చు, మణిపూర్ కావచ్చు, నాగాల్యాండ్ కావచ్చు, మిజోరం కావచ్చు, సాయుధ దళాలతోటి, సాయుధ గ్రూపులతోటి భారత ప్రభుత్వం చర్చలు జరిపింది. ఇవాళ అభివృద్ధికి ఆటంకంగా ఇవాళ మావోయిస్టులు ఉంటే నిజంగా మావోయిస్టులతో బహిరంగంగా చర్చించండి, సమస్యకు పరిష్కారం కనుగొనండి. అవి ఏమీ లేకుండా రాజ్యాంగాన్ని, చట్టాన్ని పక్కన పెట్టి మేము చంపేస్తాం, మేము నిర్మూలన చేస్తాం అని ఇవాళ భారత పాలకులు రాజ్యాంగం మీద ప్రమాణం చేసి అధికారానికి వచ్చినటువంటి భారత పాలకులు ఇవాళ చంపేస్తాం, నిర్మూలిస్తామని చెప్పని ప్రకటన చేస్తున్నారు. వీటన్నిటిని కూడా నిర్ద్వందంగా మేము ఖండిస్తున్నాం. సిట్టింగ్ జడ్జి చేత ఆదివాసీ హత్యాకాండ మీద విచారణ జరిపించాలని, సాయుధ బలగాలను వెనక్కి తీసుకోవాలని, మావోయిస్టు పార్టీతో చర్చలు జరపాలని. ఇవాళ 30 మృతదేహాలు ఛత్తీస్గఢ్ అడవుల్లో ఉన్నాయి. ఆ మృతదేహాలని వారి వారి బంధువులకు అప్పగించాలని. ఎందుకంటే కుటుంబ సభ్యులకి ఆ శవాన్ని తీసుకునే హక్కు ఉంది. ఆ హక్కును గౌరవించి ఆ మృతదేహాలను వారి వారి బంధువులకు ఇవ్వాలని Indian Association of Lawyers demand చేస్తూ ఉంది.
అలాగే 27 మంది మావోయిస్టులు మరియు ఆదివాసీలని నారాయణపూర్లో ప్రభుత్వము ఎన్కౌంటర్ల పేరుతో కాల్చి చంపడాన్ని మేము ఖండిస్తున్నాం. ఇది చాలా విచారకరం. ఈ దేశంలో భారత పౌరుల్ని చట్టాన్ని, రాజ్యాంగాన్ని అనుసరించకుండా ఇష్టం వచ్చినట్టు ఈ విధంగా కాల్చి పోలీసులు పెట్టి మిలిటరీని పెట్టి కాల్చి చంపడాన్ని ఈరోజు హక్కుల సంఘాలు, మేధావులు ఈ దేశంలో అందరూ ఖండిస్తున్నారు. కాబట్టి మేము కోరుకునేది ఏంటంటే, ఈరోజు భారత ప్రభుత్వం పాకిస్తాన్తో శాంతి చర్చలు జరిపి యుద్ధాన్ని విరమించింది, సంతోషం. అలాగే మావోయిస్టులతో కూడా ఈ దేశంలో పుట్టిన ప్రజలైనటువంటి ఆదివాసీలతో కూడా చర్చలు జరిపి ఈ హత్యలను ఆపి ఒక పరిష్కారాన్ని కనుక్కొని ఒక సామరస్యపూరిత వాతావరణాన్ని, శాంతిని నెలకొల్పాలని మేము కోరుకుంటున్నాం. ఈరోజు చూస్తా ఉన్నాం, గత ఈ జనవరి నుంచి వందలాది మందిని చంపి, వందలాది మంది ఆదివాసీల్ని, మావోయిస్టులను చంపి ఈరోజు మోడీ ఏంటంటే మేము శాంతి నెలకొల్పుతా ఉన్నారు. వందలాది మందిని హత్యలు చేసి శాంతి నెలకొల్పుతా ఉన్నాం. చాలా హాస్యాస్పదంగా ఉంది. కాబట్టి ప్రభుత్వం వెంటనే మావోయిస్టుల నాయకులతో చర్చలు జరిపి నిజంగా శాంతిని నెలకొల్పాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాం.